ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
హ్యాపీ వైల్డ్ ఫైర్ బర్త్డే అంటూ సుకుమార్‌ని విష్ చేసింది Pushpa 2 the rule team. మా మేవరిక్ డైరెక్టర్ ఈ ఏడాది మ్యాజిక్ చేయాలంటూ మనస్ఫూర్తిగా పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పేసింది. నేను కూడా మీ పని మీదే ఉన్నానంటున్నారు సుకు మాస్టర్. ఇంతకీ ఇప్పుడు ఆయన చేస్తున్న పుష్ప2 పనులేంటి?
Achievements, happiness, countless milestones ఈ ఏడాది సుకుమార్కి ఖచ్చితంగా వచ్చేయాలంటూ శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. ఆయన మాత్రం ప్రస్తుతం జపాన్లో బిజీగా ఉన్నారు. ఈ నెల 16న జపాన్లో రిలీజ్కి రెడీ అవుతోంది పుష్ప2. అప్పటికి ఉన్న రికార్డులన్నీ తన పేరు మీద రాయించుకున్న పుష్ప2 మీద జపాన్ ఆడియన్స్కి చాలా గురి ఉంది. అక్కడ కూడా కలెక్షన్లు దుమ్ము రేపుతాయనే కాన్ఫిడెన్స్ ఉంది సుకుమార్కి. తన పుట్టినరోజున జపాన్లో పుష్ప2 ప్రీ రిలీజ్ పనుల్లో ఉన్నారు Suku. Pushpa 2 Japan release complete కాగానే ఇండియాకి వచ్చేస్తారు సుకుమార్. ఇక్కడికి వచ్చాక కంప్లీట్ గా రామ్ చరణ్ సినిమా మీద ఫోకస్ పెంచుతారు. రంగస్థలం తర్వాత సెట్స్ మీదకు వెళ్తున్న ఈ కాంబినేషన్ కోసం మెగా అభిమానులు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. రామ్ చరణ్ బర్త్డేకి ముహూర్తాన్ని ఫిక్స్ చేశారు సుక్కు. మొన్న మొన్నటి వరకు రంగస్థలం సీక్వెల్ గా ఉంటుందేమోననే గాసిప్స్ నడిచాయి. కానీ మరింత స్టైలిష్ గా నెవర్ బిఫోర్ అవతార్లో చెర్రీని పోర్ట్రే చేయడానికి సుకుమార్ వర్క్ చేస్తున్నారు అన్నది ఇప్పుడు హాట్ టాపిక్.